ఎన్రోల్ అయ్యి మీరు కూడా అందరినీ ప్రొటెక్ట్ చేయాలని కోరుతున్నాను.
నంద్యాల జిల్లాలో లోక కళ్యాణార్థం నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ స్వామి మల్లికార్జున దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు ఉయ్యాల సేవను దేవస్థాన పండితులు నిర్వహించారు. ప్రతి శుక్రవారం అలాగే పౌర్ణమి మూల నక్షత్రం రోజులలో ఉయ్యాల సేవను దేవస్థానం వారు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ అర్చక స్వాములు సేవా సంకల్పాన్ని పఠించారు. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ జరిపించి ఉయ్యాలలో స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా షోడోపచార పూజను జరిపి పూర్తి చేశారు. అనంతరం చివరిగా ఉయ్యాల సేవను ముగించడం కోసం శ్రీ స్వామి అమ్మవార్లకు విశేషంగా పుష్పాలంకరణ, పుష్పార్చనలు చేశారు. పుష్పాలంకరణకు అవసరమైన పుష్పాలను వినియోగించారు.
శరణమయ్యప్ప స్వామి. గుడి కట్టి ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇరవై ఏడు సంవత్సరాలు ప్రతి సంవత్సరం పెద్ద పూజ జరుగుతూ ఉంది. ప్రతి పెద్ద పూజకు అధిక సంఖ్యలో గ్రామస్తులు, భక్తులు, అయ్యప్ప స్వాములు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం అంతా మొత్తం అయ్యప్ప స్వామి వాళ్ళ ఖర్చులతోనే పూర్తి చేస్తున్నారు. మొత్తం బయట వాళ్ళ దగ్గర ఎవరు చందాలు అడగడం ఏం జరగడం లేదు. గారు.
రాంప్రసాద్ స్వామి. ఈ మకర విళక్కు అనేది అయ్యప్ప స్వాములందరికీ పెద్ద వేడుక లాంటిది. ఈ వేడుకను ప్రతి అయ్యప్ప స్వామి ఎంతో ఇష్టంగా, ఎంతో మనస్ఫూర్తిగా చేసుకుంటారు. ఉదయం నుంచి స్వామికి తెల్లవారుజామున గణపతి హోమం, మూల విరాట్కు నవవిధ అభిషేకము, అనంతరం గ్రామోత్సవం, పల్లకి సేవ ఊరంతా తిరుగుతుంది. సాయంకాలం వచ్చేసి పడిపూజ, పల్లకి సేవ, భజన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఒక యాభై నుంచి వంద మంది స్వాములు పెరుగుతూనే ఉన్నారు. ఈ సంవత్సరం దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది స్వాముల వరకు మాలలు వేసుకున్నారు. ప్రతి స్వామి బ్రహ్మాండంగా ఈ సంవత్సరం ప్రతి వేడుకను ప్రతి సంవత్సరం అద్భుతంగా జరుపుకుంటున్నారు. విళక్కి అనేది ప్రతి స్వామికి గొప్ప వేడుక లాంటిది. స్వామి శరణం. స్వామి శరణం.